హలో అండి, welcome back to LL Kitchens. సింపుల్గా ఉండే వెల్లుల్లి కారాన్ని ఇంకొంచెం డిఫరెంట్గా కొంచెం టైం తీసుకొని ఎమ్మీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. ముందుగా అయితే వీటి కోసం నేను 3 ఎల్లిపాయలని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఆనియను, ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి అనేది తక్కువగా తీసుకోవాలి, వెల్లుల్లిపాయలోని ఘాటు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 3 వెల్లుల్లిపాయలకి 7 ఎండుమిర్చి తీసుకున్నాను, సరిపోతుంది. ఎంత స్పైసీగా తిన్నా కానీ కొంచెము. ఇప్పుడైతే ఎండుమిర్చిని కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోయింది. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. వెల్లుల్లి ఎక్కువగా వేగిపోతే మనకి చల్లారిపోయిన తర్వాత చేదుగా అనిపిస్తుంది తినేటప్పుడు. అందుకనే ఎక్కువగా నల్లగా మార్చుకోకుండా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వెల్లుల్లిపాయని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్లో సగం ఆనియన్ని ఫ్రై చేసుకున్నాను, మిగతా సగం ఆనియన్ని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా వీడియో చూపిస్తున్న అన్నీ కూడా మనం ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ముందుగా ఎండుమిర్చిని వేసుకొని చిదుముకుంటున్నాను. మీకు ఇలా చిదుముకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో అయినా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కోర్స్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న రోళ్ళు ఉంటాయి కదండి ఇళ్ళల్లో, వాటితో అయినా మనము అచ్చాపచ్చాగా దంచుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చిని చేత్తోనే చిదుముకున్న తర్వాత వెల్లుల్లిపాయను కూడా వేసుకొని చేత్తోనే చిదిమేసుకుంటున్నాను. మనకి అవి మంచిగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈజీగా తునిగిపోతాయి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్, చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇవన్నీ కూడా బాగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కలిపేసుకోండి. అంతే అండి, ఎమ్మీగా ఉండే మన వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. కొంచెం ప్రాసెస్ అనేది టైం పట్టినా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ వెల్లుల్లి కారాన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.